ఎవరో చెప్పారు చూసారా? ప్లేస్లో ఉంది జీడిపప్పు అదండి, చాలా బాగుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆడవాళ్ళందరికీ ముందుగా హ్యాపీ మదర్స్ డే అండి. ఈరోజు వీడియోలో ఆడవాళ్ళు చదువుకున్నా చదువుకోకపోయినా ఎంత వయసు వచ్చినా ఏదైనా ఎలా నేర్చుకోవచ్చో నా రోజువారీ పనులతో నా ఈ చిన్న కథ ఈరోజు ఉదాహరణగా చెప్తానండి. దాంతోపాటు చాలా రోజుల తర్వాత మా పిల్లలిద్దరూ కూడా వచ్చారండి. మా పిల్లలు వస్తే మా ఇల్లు ఎలా ఉంటుందో కూడా ఈరోజు వీడియోలో చూద్దామా. నా రోజువారీ పనుల్లో నా కోసం నేను చేసుకునే ముఖ్యమైన పని పొద్దున్న లేవగానే యోగా క్లాస్ చేసుకోవడం అండి. అలా నాకు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వస్తూ పిల్లల బాధ్యతలు తీరుతున్న 40 ఏళ్ళు దాటుతున్న వయసు నుంచి ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు కేవలం నా ఆరోగ్యం కోసం, నా సంతోషం కోసం మాత్రమే తప్పనిసరిగా ప్రతిరోజు చేసుకునేది ఈ యోగా క్లాసేనండి. ఈ గంట యోగా క్లాసు నాకు రోజంతా చాలా ఉత్సాహంగా పనులన్నీ చేసుకునేలాగా రోజు రోజుకి నన్ను చాలా స్ట్రాంగ్గా తయారు చేస్తుందండి. ముందు వీడియోస్లో చెప్పినట్టుగా మా యోగా క్లాస్లో ఫస్ట్ టోటల్ బాడీ వార్మప్స్ ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు అయిపోయాక అరగంట సేపు ఆసనాలు మెడిటేషన్ క్లాసు చాలా బాగుంటుందని చెప్పాను కదా. అలా ఈరోజు కొన్ని ఆసనాలు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఆ ఆసనాల వల్ల మన శరీరంలో ఎలాంటి మార్పు వస్తుందో కూడా చెప్తాను. అలా ప్రతిరోజు యోగా క్లాస్ స్టార్ట్ చేయగానే మనం కూర్చునే పొజిషన్ కూడా చాలా కరెక్ట్గా ఉండాలని మా యోగా మేడం గారు చెప్తారండి. వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా పద్మాసనం కానీ అర్ధసిద్ధాసనం కానీ వేసుకుని కూర్చుని పొట్ట లోపలికి పెట్టుకుని చెస్ట్ ముందుకి గడ్డం పైకి పెట్టుకుని కూర్చుంటే ఆటోమేటిక్గా మనం వెన్నుపూస నిటారుగా ఉంటుందంట. ఫస్ట్లో కొంచెం కష్టంగానే ఉన్న తర్వాత మన బాడీకి అలవాటు అయిపోవడమే కాకుండా మనం రోజువారీ పనులు చేసుకునేటప్పుడు కూడా నడిచేటప్పుడు, కూర్చున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం స్ట్రైట్గా కూర్చోవడం మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా అలా జరిగిపోతుందండి. అలా స్ట్రైట్గా కూర్చోవడం వల్ల మన ఊపిరితిత్తుల్లోకి ఆక్సిజన్ సప్లై చివరి వరకు వెళ్ళి మనకి శరీరం ఉత్సాహంగా ఉండేలాగా ఎనర్జీ బాగా వస్తుందండి. ఇంకా అలా స్ట్రైట్గా కూర్చోవడం వల్ల మనకి దేని మీదైనా సరే కాన్సన్ట్రేషన్ పెరిగి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా బాగా పెరుగుతాయంటండి. అలా మా యోగా క్లాస్లో వామప్ ఎక్సర్సైజ్లు, సూర్య నమస్కారాలు అయిపోయాక ఆసనా సెక్షన్ మొదలవుతుంది. గత 15 రోజులుగా యోగా మేడం గారు క్లాసులకి సెలవులో ఉన్నారు. పర్సనల్ పనుల మీద ఊరు వెళ్ళారు. చాలామంది యోగా క్లాస్ డీటెయిల్స్ ఇవ్వండి అని అడుగుతున్నారని ఇచ్చాను. తప్పకుండా జాయిన్ అవుతాను అన్నవాళ్ళు మాత్రమే ఆవిడకి కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యండి.
ఆవిడ వీలుని బట్టి మీకు క్లాసులు స్టార్ట్ చేస్తారు. అసలు మేడం ఎక్కువగా సెలవులు పెట్టరండి, కానీ అనుకోకుండా ఇలాగా సెలవులు ఉన్నప్పుడు మాత్రం మాకు రికార్డెడ్ వీడియో క్లాసెస్ పెట్టేస్తారు. ఈరోజు నేను చేసుకున్న రికార్డెడ్ క్లాసులో మాత్రం సూర్య నమస్కారాలు, ఆసనాలు కలిపి చేయించారు. క్లాసు చాలా బాగుందని మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఈ రోజుల్లో మన ఆడవాళ్ళకి 40 దాటగానే ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి కదండి. నా వీడియోస్ చూస్తున్న చాలామందికి నాలాగే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు చాలా చిన్న వయసులోనే వచ్చేసాయని కూడా చాలామంది మెసేజ్ చేశారు. చాలామంది రోజంతా రెస్ట్ లేకుండా మనం ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాం కదా, అయినా కూడా మాకు ఏదో ఒకటి వస్తున్నాయని అనుకుంటున్నారు. అలా ఇంట్లో పనులకి ప్రతి జాయింట్ కూడా కదలడం అనేది అస్సలు జరగదండి. ప్రతి జాయింట్ కూడా కరెక్ట్ పొజిషన్లో ప్రతిరోజు కదిలితేనే అది ఎక్కువ కాలం పనిచేస్తుందండి. అలా ఇలాంటి యోగా క్లాసుల్లో ప్రతి జాయింట్ని కదిలిస్తూ ఆసనాలు వేస్తూ ఉంటే జాయింట్లు అన్నీ కూడా బాగా కదులుతూ వాటి చుట్టూరా ఉండే మజిల్స్ అన్నీ కూడా బలంగా అవుతూ ఆటోమేటిక్గా మన బోన్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ అవుతూ ఉంటాయటండి. ఆడవాళ్ళు యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచే యోగా, జిమ్, ఎక్సర్సైజులు ఇలా ఏం చేసుకున్నా సరే ఆరోగ్యం పాడైపోకుండా ఉంటుందండి. 30-40 ఏళ్ల వయసులో అయినా సరే చేయకపోతే 50 వచ్చేసరికి కనీసం యోగా క్లాస్ కూడా కాదండి, అసలు ఏమీ చేయలేమండి. ఇంకా తర్వాత మన రోజువారీ పనులకు కూడా ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడవలసిందే. చాలామంది ఆడవాళ్ళు బాధ్యతలు తీరుతున్న వయసులో పిల్లలు చదువుకో, పెళ్ళిళ్ళు చేసుకునో వెళ్ళిపోతేనో, ఎన్నాళ్ళు కష్టపడ్డాం కదా ఇప్పుడైనా రిలాక్స్ అవ్వచ్చు అని బాగా పొద్దుపోయాక లేవడం, రాత్రిళ్ళు మేలుకొని సినిమాలు చూస్తూ ఉండడం అని ఇష్టం వచ్చిన తింటూ రెస్ట్ తీసుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నామని అనుకుంటారు. కానీ మన ఆడవాళ్ళు చేసే అతి పెద్ద పొరపాటు అదేనండి. అలా బాధ్యతలు తీరే 40-50 సంవత్సరాలు అప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి. కనీసం అప్పుడైనా మేలుకోకపోతే ఇంకా మన ఆరోగ్యం తిరిగి తీసుకురావడం ఆ భగవంతుడు, డాక్టర్ వల్ల కూడా అవ్వదండి. చూసారు కదండి ఆసనాలు అవి ఎంత బాగున్నాయో. మా మేడం చిన్న వయసు అమ్మాయి కాబట్టి ఇంకా చాలా బాగా పర్ఫెక్ట్గా చేస్తారు. నేను ఇన్నాళ్ళు కరెక్ట్ ఎక్సర్సైజ్ అనేది లేక నా వయసు రీత్యా ఒక 60-70% మాత్రమే కరెక్ట్గా చేయగలుగుతున్నాను. ఫస్ట్లో అది కూడా అస్సలు చేయలేకపోయేదాన్నండి. ఆసనాలు వేసేటప్పుడు శరీరం వణికిపోయేది. అలా 1 ఇయర్ బట్టి చేస్తూ ఉంటే బాగా అలవాటు అయిపోయింది నాకు. అలా నా యోగా క్లాస్ అయిపోయి కిందకు వచ్చేసరికి మా నాన్నగారు కూడా టీవీలో చూసుకుంటూ చిన్నగా యోగా క్లాస్ చేయడం స్టార్ట్ చేశారు. మా నాన్నగారి వయసు 68 సంవత్సరాలు. మా అమ్మ నాన్నలు కూడా నాకు తెలిసి ఒక 40 సంవత్సరాలు వచ్చే వరకు కూడా చాలా ఆరోగ్యంగానే ఉన్నారండి. తర్వాత నుండి నాలాగే ఇలాంటి నొప్పులతో బాధపడుతూ వృత్తి వ్యాపారాలు కూడా మానేసి రెస్ట్ తీసుకుంటూ ఎప్పుడూ మందుల మీద ఆధారపడిపోయేవారు. ఆ మందుల వల్ల ఒళ్ళు గుల్ల అయిపోయింది తప్పితే ఇప్పటికి కూడా వాళ్ళకి నొప్పులు అనేది అస్సలు తగ్గలేదండి. మా అమ్మ అయితే 6 నెలల కిందట ఆ నొప్పులతోనే రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి బాధపడుతూ కన్నుమూశారు. మా నాన్నగారికి కూడా ఎన్నాళ్ళ బట్టి ఎన్ని మందులు వాడుతున్నా సరే తగ్గట్లేదు అనే బెంగతోని, అమ్మ దూరం అయిపోయిందనే బాధతోని ఇంకా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేసాయి. మా నాన్నగారికి ఈ నొప్పుల వల్ల వచ్చిన ఒక పెద్ద సైడ్ ఎఫెక్ట్ స్కిన్ ప్రాబ్లమ్ని ఈజీగా 2 నెలల్లో ఎలా తగ్గించానో అది కూడా ఒక వీడియోలో చెప్తాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా.
అలా నాది మా నాన్నగారిది యోగా క్లాస్ అయిపోగానే వెజిటబుల్ జ్యూస్ తాగుతామండి. ఆ వెజిటబుల్ జ్యూస్లోనే మా హెల్త్ ప్రాబ్లమ్స్కి తగ్గట్టు ఇలా కొన్ని రకాల న్యాచురల్గా దొరికే కొన్ని ఔషధాలు లాంటి లిక్విడ్స్ కూడా కలుపుకొని జ్యూస్ తాగేస్తాము. ఈ ఔషధాల గురించి కూడా మీకు ఇంకొకసారి వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఈ జ్యూస్ తాగేసి మా నాన్నగారు తర్వాత మెడిటేషన్ క్లాస్ చేసుకుంటారు. ఈ యోగా క్లాసులు, మెడిటేషన్ క్లాసులు ఇవన్నీ కూడా యూట్యూబ్లో చూసినవేనండి. మా నాన్నగారు చేసుకున్నవన్నీ కూడా 60-70 సంవత్సరాల వయసు వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునేలాగా యూట్యూబ్లో సెర్చ్ చేసి మా నాన్నగారు వచ్చిన దగ్గర నుంచి ఇలా రోజు చేస్తున్నాను. నేను చేసే యోగా క్లాసు మేడం కూడా స్వాదిష్టం అనే కుకింగ్ పేజ్ ద్వారా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. నేను చదివింది చాలా తక్కువైనా సరే న్యూస్ పేపర్ ద్వారా, ఫోన్ ద్వారా కూడా పిల్లలకు చదువుకు ఉపయోగపడే మ్యాటర్స్, హెల్త్కి ఉపయోగపడే మ్యాటర్స్ మాత్రమే చూస్తూ ఉంటాను. న్యాచురల్గా వాడే ప్రొడక్ట్స్ అయినా సరే 1కి 4 సార్లు గూగుల్లో చెక్ చేసుకోవడం, రివ్యూస్ చూడడం లాంటివన్నీ చూసి ఎవరైనా పెద్దవాళ్ళకి తెలిస్తే వాళ్ళని కూడా అడిగి అప్పుడే నేను ఏదైనా సరే వాడతానండి. అప్పుడే వాటిని నమ్ముతాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం లంచ్ టైంకి మా అబ్బాయి తన 4 ఏళ్ల బీటెక్ చదువును పూర్తి చేసుకుని ఆ హాస్టల్ నుంచి అన్నీ సర్దేసుకుని ఇంటికి వచ్చేస్తున్నాడండి. అలా వాడు అడిగిన నోటికి రుచికరమైన నార్మల్గా సింపుల్ లంచ్ ప్రిపేర్ చేయడానికి ఇంటికి వచ్చేసాను. ఆకుకూర పప్పు, నువ్వుల కారపొడి, మ్యాంగోస్, అప్పడాలు, వడియాలు ఇలాంటివన్నీ అడుగుతాడు వాడు. అవే సింపుల్గా చేసి పెట్టాను. మధ్యాహ్నం లంచ్ టైం కాబట్టి మా వారు మా అబ్బాయిని తీసుకురావడానికి వెళ్ళారండి. లిఫ్ట్ సౌండ్ అయిందని మా అబ్బాయి వచ్చేసాడని వీడియో ఆన్ చేసుకుని వెళ్ళిపోయాను. తీరా చూస్తే లగేజ్ పట్టుకుని మా వారు మాత్రమే వచ్చారు. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ని వాళ్ళ ఇంటి దగ్గర దింపడానికి వెళ్ళాడంట. మా బాబుని చూసి దగ్గర దగ్గర 2-3 నెలలు అయిపోతుందండి. అందుకని వాడిని చూడాలని ఆత్రం కొద్దీ వెళ్ళాను. ఎంత వీడియో కాల్స్ మాట్లాడుకున్నా డైరెక్ట్గా చూసి మాట్లాడి వాడిని ప్రేమగా చూసుకుంది వేరు కదా. వాడు వచ్చే ఈ అరగంటలోనే క్షణం కూడా ఒక యుగంలా గడిచిందండి. దగ్గరగా ఉన్నప్పుడేమో చిన్నపిల్లల్లా కొట్టుకుంటూ ఉంటారు, దూరంగా ఉంటేనేమో వాడి కోసం ఎదురు చూసేస్తావు అని ఓ మా వారు నవ్వుకుంటున్నారు. ఈలోగా మళ్ళీ లిఫ్ట్ సౌండ్ అయిందని మళ్ళీ గబగబా వెళ్ళాను. వాడు లోపలికి వచ్చేస్తాడేమో రావద్దు అని చెప్పడానికి. ఎందుకంటే మా అబ్బాయి చదువు చక్కగా పూర్తి చేసుకుని క్యాంపస్ సెలక్షన్లోనే జాబ్ కొట్టి ఫస్ట్ టైం రాజమండ్రి వస్తున్నాడండి. ఫ్రెండ్స్, చుట్టాలు జాబ్ వచ్చిందా లేదా అని అడిగిన వాళ్ళందరికీ చెప్పాను. మన కళ్ళు మనకే దిష్టి అని పెద్దోళ్ళు అంటారు కదండి. అందుకనే మా అబ్బాయికి దిష్టి తీయడం కోసం అక్కడే ఉండమని చెప్పి ప్రేమగా దిష్టి తీసి లోపలికి రమ్మని చెప్పాను. ఎంత యూనివర్సిటీలో చదువుకున్నా కూడా చాలామందికి అసలు జాబ్స్ అనేవే రావట్లేదు కదండి. బీటెక్ చేసిన వాళ్ళకి 2-3 ఏళ్ళు అయినా సరే కోర్సులు నేర్చుకుంటే కానీ రావట్లేదు. అలాంటిది మా పిల్లలిద్దరికీ కూడా చదువు పూర్తవగానే వాళ్ళు తీసుకున్న గ్రూపుకి సంబంధించిన కోర్ జాబ్సే వచ్చాయండి మా పిల్లలిద్దరికీను. అందుకనే అండి ఏదో తల్లి ప్రేమతో అలా దిష్టి తీశాను అంతే.
కానీ నేను పెద్దగా దిష్టి లాంటివి నమ్మనండి. పిల్లలకి ఫీవర్ వచ్చినా కూడా చిన్నప్పటి నుంచి ఒంట్లో బాగోపోయినా సరే అసలు ఏమీ అలాంటివి తీయను. కానీ ఈ మధ్య కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి నమ్మాల్సి వస్తుంది. మీరు కూడా దిష్టి అనేది నమ్ముతారా? నమ్మితే కనుక అది ఎందుకు అనేది నాకు కామెంట్ పెట్టండి. భోజనాలు అయ్యాక మా అబ్బాయి హాస్టల్ నుంచి తెచ్చిన లగేజీ అంతా కూడా ప్రక్షాళన చెయ్యాలండి. వాడిని ఫస్ట్ టైం క్లియర్గా మీకు చూపిద్దామని వీడియో తీస్తుంటే వద్దు వద్దు అంటున్నాడు. తర్వాత వాళ్ళ అక్క వచ్చాక మాత్రం రీల్స్ కూడా చేశాడు. సండే మదర్స్ డే కదా, ఆ రోజు సాటర్డే కామెడీగా మా పిల్లలిద్దరూ కూడా కలిపి రీల్స్ చేసామండి. వీలైతే మా అమ్మాయిది నాది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. తర్వాత మా బాబుకి బొజ్జ నిండా అన్నం పెట్టేసి తర్వాత కబుర్లాడుతూ కూర్చున్నాము. వాడు ఫైనల్ ఇయర్లో చేసిన ప్రాజెక్ట్ బుక్ చూపిస్తున్నాడు. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే మా అబ్బాయి చదివింది కెమికల్ ఇంజనీరింగ్ అండి. అందుకని ప్రాజెక్ట్ చేసేది కూడా ల్యాబ్స్లోనే ఎక్కువ ఉంటాయి. ఆ ల్యాబ్స్లో చేసేది ఏంటంటే liquefaction of air for production of liquid nitrogen and liquid oxygen అంటండి. లిక్విడ్ నైట్రోజన్ని లిక్విడ్ ఆక్సిజన్ని గాలి నుంచి ప్రొడ్యూస్ చేస్తారట. లిక్విడ్ నైట్రోజన్ని స్టోరేజ్కి అండ్ కూలింగ్ ఆఫ్ సూపర్ కంప్యూటర్స్కి యూజ్ చేస్తారట. అండ్ లిక్విడ్ ఆక్సిజన్ని ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ అండ్ హాస్పిటల్స్లోని ఎక్కువ యూజ్ చేస్తారట. దాని మీద ప్రాజెక్ట్ చేశాడు. మంచి మార్కులు సంపాదించుకున్నాడండి వాళ్ళ ప్రొఫెసర్స్ దగ్గర. మా అబ్బాయికి చిన్నప్పుడు ఒక అలవాటు ఉండేదండి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కూడా ఆ రోజు క్లాసులో ఏం జరిగాయో అవన్నీ కూడా నాతో చెప్పేవాడు. బీటెక్ వచ్చాక అలాంటివి ఏమీ మర్చిపోయాడు. ఫస్ట్ టైం ఇలా కాలేజ్ అయిపోయాక వచ్చి ప్రాజెక్ట్ ఇలా బుక్ చూపిస్తూ చెప్తూ ఉంటే నాకు ఆ రోజులన్నీ గుర్తొచ్చాయి. మా పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు కూడా వాళ్ళకి స్నాక్స్ లాంటివన్నీ కూడా హెల్తీగానే చేసి పెడతానండి. ఇంట్లోనే ఎక్కువగా ఉంటాడు కదా, మధ్య మధ్యలో తినడానికి అలా వాడికి ఇష్టమైన వేయించిన పల్లీలు, నువ్వులు పల్లీలు కలిపిన లడ్డూలు చేయడానికి అన్నీ వేయించి పెట్టుకున్నాను. మా అబ్బాయికి నేను చేసే కరివేపాకు కారపొడి కూడా చాలా ఇష్టం. అది కూడా ఇంట్లో అయిపోయిందని కరివేపాకు, మునగాకు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, ధనియాలు ఇవన్నీ వేయించి కారపొడి ఆడడానికి రెడీ చేశాను. నువ్వులు పల్లీలు గ్రైండ్ చేసుకుని మన సుమా దగ్గర నుంచి తెప్పించుకున్న ఆర్గానిక్ బెల్లం ఉంటే దాంతోనే లడ్డూలు చుట్టేశాను. మా అబ్బాయి వచ్చేసరికి ఇవన్నీ చేసి పెట్టేద్దాం అనుకున్నానండి. అస్సలు వీలవ్వలేదు. ఇంట్లోనూ షాప్లోనూ చాలా బిజీగా ఉన్నాను. వాడు వచ్చిన రోజు కొంచెం ఖాళీ దొరికితే మధ్యాహ్నం చేసి పెట్టేశాను. ఆడవాళ్ళు ఉద్యోగ వ్యాపారాలకు వెళ్తే పిల్లల్ని చాలా మిస్ అవుతారు కదండి. అటు మనకి అన్నం పెట్టేది ఆ వ్యాపారం కదా, అందుకనే షాప్కి వెళ్లకుండా ఉండలేను, ఇటు పిల్లలతోనూ స్పెండ్ చేయకుండా ఉండలేను. ఇలా అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ మళ్ళీ యూట్యూబ్ వీడియోలు కూడా మీకోసం చెయ్యాలి. ఎన్ని పనులు ఎలా చేస్తావమ్మా, నీకు ఎంత ఓపిక అంటాడండి మా అబ్బాయి. నాకేమో ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలనే తపన మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. అలాగే నేను స్కూటీ డ్రైవింగ్ కూడా నేర్చుకున్నాను. నేను ఏదో కాలేజీకి వెళ్ళే వయసులోనో పిల్లలు చిన్నప్పుడో నేర్చుకున్నాను అనుకున్నారు, కాదండి. మా పిల్లల చదువులకి బీటెక్లో హాస్టల్స్కి వెళ్ళిపోయాక ఇంట్లోకి ఏం తెచ్చుకోవాలన్నా ఫంక్షన్స్కి వాటికి వెళ్ళాలన్నా ఒక్కదాన్ని చాలా ఇబ్బంది అయిపోయేది. లాస్ట్ ఇయర్ ఇదే నెలలో మా వారిని అడిగి బండి కొనిపించుకుని మా అబ్బాయితో ఈ స్కూటీ డ్రైవింగ్ నేర్పించుకున్నాను.
5-6 ఏళ్ళుగా డ్రైవింగ్ నేర్చుకోవాలని ట్రై చేస్తున్నాను, కానీ ఒకరోజు వెళ్ళేసరికి ఎవరో ఒకరికి యాక్సిడెంట్ అయిందని వినటం, చూడటం లాంటివి జరిగేది. రెండో రోజు మానేసేదాన్ని. అలా భయపెడితే ఎలాగమ్మా, నేను ఉన్నాను కదా, నేను నీకు పడిపోకుండా నేను నేర్పుతాను అని మా అబ్బాయి ధైర్యం చెప్పి మరీ ఒక వారం రోజుల్లోనే నేర్పేశాడండి. చాలామంది నువ్వు ఇప్పుడు నేర్చుకుంటున్నావా డ్రైవింగు, ఈ వయసులో నీకు రాదు కష్టం అని చెప్పని చాలామంది అన్నారండి. ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి యూట్యూబ్లో కూడా స్కూటీ డ్రైవింగ్ క్లాసులు చూసేదాన్ని. వాళ్ళు ఇంకా వివరంగా కూడా చెప్పేవారు. ఆ డ్రైవింగ్ క్లాసెస్ చూస్తే కూడా చాలా ధైర్యం వచ్చేది. అలాగే పట్టుదలగా ఎందుకు నేర్చుకోలేను, ఈ వయసులో నేర్చుకోవాలి అని మా అబ్బాయి ఇంకా యూట్యూబ్ సహాయంతో ఒక 15 రోజుల్లోనే నేర్చేసుకున్నాను డ్రైవింగు. ఒక్కసారి ధైర్యంగా అడిగేస్తే మనకి అంతా మంచిగా జరుగుతుందని నమ్ముతాను. అలా నమ్మిన దానికి నేను ఇప్పుడు చక్కగా ఇంట్లోకి ఏం కావాలన్నా అన్నీ నేనే స్వయంగా తెచ్చుకుంటున్నాను. మాకు రాజమండ్రిలోనే చుట్టాలు ఎక్కువగా ఉంటారు. ఫంక్షన్స్కి వాటికి ఒక్కదాన్ని స్కూటీ మీద చక్కగా వెళ్ళిపోతున్నాను. ఈ డ్రైవింగ్ లాగే యూట్యూబ్లో వీడియోస్ కూడా పెట్టడం చాలా కష్టంగా పడి నేర్చుకున్నానండి. ఈ టచ్ ఫోన్ని అంతంత మాత్రంగా వాడే నేను యూట్యూబ్ ఛానల్ పెడతానని కల్లో కూడా అసలు అనుకోలేదు. పిల్లలు వెళ్ళాక బోర్ కొట్టేస్తుంటే అలా ఫోన్కి ఎడిక్ట్ అయిపోయేదాన్ని. నేను ఇలా ఎడిక్ట్ అవ్వకూడదు, నన్ను చూసి ఒకరు ఇన్స్పైర్ అవ్వాలి అని యూట్యూబ్లోని వీడియోస్ ఎలా చేయాలి, ఛానల్ ఎలా పెట్టాలి అని అన్నీ చూసి నేర్చుకునేదాన్ని. మా పిల్లలు కూడా దానికి చాలా హెల్ప్ చేసేవారు. ఎడిటింగ్ లాంటివి, ఛానల్ పెట్టడం లాంటివన్నీ కూడా వాళ్ళే చేసి నాకు అన్ని దగ్గరుండి నేర్పించేవారు. ఇక మా అబ్బాయి వచ్చిన 2 రోజుల తర్వాత మా అమ్మాయి కూడా వచ్చిందండి. వాళ్ళ తమ్ముడితోని పుట్టింట్లో సరదాగా 4-5 రోజులు స్పెండ్ చేయడం కోసం. మా అమ్మాయి పెళ్ళికి కూడా మా అబ్బాయి ఎగ్జామ్స్ ఉండడం వల్ల సరిగ్గా ఇంట్లో ఉన్నదే లేదండి. వాళ్ళ తమ్ముడిని చాలా మిస్ అయ్యింది. పెళ్ళయ్యాక కూడా తను ఒక్కది ఒక్కసారి కూడా రాలేదు. అందుకని తమ్ముడు పిలవగానే తనకి అసలు ఖాళీ లేకపోయినా 2-3 రోజులైనా తమ్ముడితో ఉందామని వచ్చింది. ఇంకా మా వీడియోస్లో కనిపించి చిన్న పాప ఎవరండి అని కొంతమంది అడుగుతున్నారు. ఈ చిన్న పాప నాకు దేవుడిచ్చిన మనవరాలండి. మా ఎదురు ఫ్లాట్లోనే ఉంటారు. మా వారికి చిన్నప్పుడు వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అండి. మా అమ్మాయి పెళ్లి టైంలో ఇంట్లోకి వచ్చాం కదా, తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాకు చాలా బెంగ వచ్చేస్తుందేమో అని అసలు ఉండలేనేమో అనుకునేదాన్ని. కానీ నాకు బెంగ అనేది లేకుండా తెలియకుండా ఈ చంటిది అమ్మమ్మ అమ్మమ్మ అంటూ నా వెనకాలే తిరుగుతూ మా పాప లేని లోటు తెలియకుండా నా పైన అమితమైన ప్రేమ కురిపిస్తుంది బంగారు తల్లి. ఈ బంగారు తల్లి పేరు ఆద్యశ్రీ అండి. లిఫ్ట్ సౌండ్ అయితే చాలండి, నేను ఒక్కసారి సరదాగా నేర్పాను. ఇంటికి ఎవరు వస్తున్నారా అని చూసి వాళ్ళని బౌ అని ఏడిపించాలి అని తలుపు వెనకాల దాక్కుంటుంది. అలా మా అమ్మాయి వస్తుందని చెప్తే తలుపు వెనకాల దాక్కుంటాను, తలుపు తీయమ్మమ్మ అని చెప్పని దాని నా వెనకాలే తిరుగుతుంది. అలా అస్తమాను లిఫ్ట్ సౌండ్ అవడం, అది తలుపు వెనకాల దాక్కోవడం, మా అమ్మాయి కాకుండా వేరే ఒకళ్ళు రావడం, అలా కాసేపు దాగుడు మూతలు ఆడుకున్నాము. ఈలోపు మా పిల్లల మాటలు వినిపించి ఆద్యమ్మని తలుపు వెనకాల దాచాను. మా పాప మాట వినేసరికి వచ్చేసింది, కానీ బయటికి తన దగ్గరికి వెళ్ళడానికి కాసేపు ఆలోచించింది.
ఆద్య, ఆద్య తల్లి, ఆద్యమ్మ,
బ్యాగ్ నా గదిలో పెట్టే.
ఆద్యమ్మ ఎవరు? ఆ?
మనోడు తీసుకురావాలి.
ఆ?
వచ్చేసాను. దా.
మనోడు అక్కర్లేదు, తమ్ముడు కోసం వచ్చింది. అల్లుడు గారిని వదిలేసి చిల్లవుతున్నావా? ఎందుకో ఈసారి మా పాపకు కూడా దిష్టి తీయాలి అనిపించిందండి. మా పాప అల్లుడు గారు కూడా ఇన్స్టాగ్రామ్లోని వీడియోస్ పెడుతున్నారు కదా, ఆ వీడియోస్లో ఫాలోవర్స్ వీళ్ళ జంటకి దిష్టి తగులుతుంది, మీరు దిష్టి తీసుకోండి అని ప్రతిరోజు కూడా కామెంట్లు పెడుతూ ఉంటారు ఆ వీడియోస్లోని. వాళ్ళ ప్రేమే నన్ను ఇలా దిష్టి తీసేలా చేసింది. అలా కాసేపు ఆద్యమ్మ మా పాప దగ్గరికి వెళ్ళలేదు, తన కోసం బొమ్మ కొని తెచ్చింది.
హాయ్, వీడియో పెట్టావా?
ఆ బొమ్మను చూసి వెళ్ళింది. తర్వాత నుంచి అసలు వదలలేదు మా పాపని.
దా.
అత్త దగ్గరికి వెళ్ళేస్తుంది.
దా.
అయ్యో బొమ్మ పట్టుకో.
ఓ. ఏంటి రోజు వీడియో కాల్ మాట్లాడుతున్నావు కదా? ఇలా రా. ఏంటి ఆద్యమ్మ?
మ్యాగీ వద్దట, బొమ్మలు కావాలట మళ్ళీ.
ఆద్యమ్మ.
కాదు, రోజు వీడియోలో చూస్తుంది, ఇప్పుడు కూడా చూస్తుంది వీడియోలో. బయటకు వస్తే మర్చిపోయింది. బాగా అయింది అత్తకే. రావడం మానేస్తే అలాగే మర్చిపోతారు. కిసి పెట్టు అత్తకి, బొమ్మ ఇచ్చింది కదా, కిసి పెట్టు, కిసి పెట్టు అత్తకి.
అమ్మ బోల్డ్ పెట్టావు కదమ్మా కిసి నాకు బోల్డ్ వీడియోలు.
మా పాప హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ మా కోసం వాళ్ళ తమ్ముడు కోసం స్నాక్స్ స్వీట్స్ తీసుకొచ్చిందండి. అక్కడ స్పెషల్గా దొరికేవి అవన్నీ కూడా చూపిస్తుంది. ఆ స్నాక్స్ కూడా నేను హెల్తీగానే తెప్పించుకుంటాను. అవి ఏంటంటే హైదరాబాద్లో లూలు మాల్ ఉంది కదండి, టమాటాతోని పాలకూరతోని చేసిన మురుకులు అవి ఉంటాయి. అవి నాకు ఇష్టమని తెచ్చింది. వాళ్ళ తమ్ముడు కోసమేమో ప్లమ్ కేక్ అంట తీసుకొచ్చింది. ఇంకా హైదరాబాద్లోని కేసరెడ్డి స్వీట్స్లోని డ్రై ఫ్రూట్స్తో చేసిన దిల్ పసంద్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళినా కూడా అది తెప్పించుకుని తినేవాళ్ళము. మా పాప జాబ్ చేసుకునేటప్పుడు ఒకసారి తెచ్చి పెట్టింది, చాలా బాగుంది. అప్పటి నుంచి కూడా రాజమండ్రి వస్తూ వస్తూ కూడా తీసుకొస్తూ ఉంటుంది మా పాప. ఈ దిల్ పసంద్ చాలా చోట్ల దొరికేటట్టు ఓన్లీ టూటీ ఫ్రూటీస్తోనే ఉండదండి. ఈ దిల్ పసంద్లో జీడిపప్పు, బాదం లాంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి నెయ్యితో బేక్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరికైనా తెలుసా అండి? ఎవరైనా తిన్నారా? తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇంకా వాళ్ళ తమ్ముడు కోసమేమో వాడికి ఇష్టమైన స్నాక్స్ ప్యాకెట్స్ అవి కూడా తెచ్చింది. ఇక దిల్ పసంద్ కట్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇక యూట్యూబ్ విషయానికి వస్తే మా పాప పెళ్లి టైంలోనే ఒక 6 నెలల పాటు నేను వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదండి. పెళ్లి పనులు, ఇంట్లో పనులు, షాపు అన్నీ మేనేజ్ చేసుకోలేక మానేశాను. ఇంకా పూర్తిగా యూట్యూబ్ ఆపేద్దాము, ఇందులో కూడా మనం సక్సెస్ అవ్వలేదు కదా అని అనిపించింది. కానీ మా పాప నాకు ధైర్యం చెప్పి సక్సెస్ వస్తుందమ్మా, కంగారు పడకూడదు, దేనికైనా సహనం ఉండాలని నువ్వే చెప్తావు కదా అని గుర్తు చేసింది. ధైర్యం చెప్పి మళ్ళీ స్టార్ట్ చేయి, నువ్వు చేసే కంటెంట్ ఎప్పుడైనా సరే చాలా మంచిది, అందరికీ ఉపయోగపడే కంటెంట్ చేస్తావు, హెల్త్ గురించి హెల్దీ వంటల వీడియోస్ అవన్నీ కూడా చేస్తావు కదా, అసలు మానకు, తప్పకుండా సక్సెస్ అవుతావు అని ధైర్యం చెప్పింది.
అలా మళ్ళీ ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశానో లేదో మా పాప అన్నట్టుగానే నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యే టైం దగ్గరకు వచ్చిందండి. వీడియోస్ని అందరూ చక్కగా ఆదరిస్తున్నారు, అందరూ కూడా మంచిగా కామెంట్లు పెడుతున్నారు. మా పిల్లలు ఇచ్చిన ధైర్యంతోనూ మీ అందరి ప్రోత్సాహంతోనూ నేను అతి త్వరలోనే ఫస్ట్ అమౌంట్ అందుకోబోతున్నాను. అది కూడా వీడియో చేసి నేను మీకు చూపిస్తాను. అలా మనకి చదువు లేదని తెలివి లేదని ఈ రోజుల్లో అస్సలు బాధపడాల్సిన అవసరం లేదండి. అరచేతిలోనే ప్రపంచం అంతా ఉంది. ఏ విషయాన్నైనా తెలుసుకుని అందులో నైపుణ్యం సాధించేలాగా అన్ని సౌకర్యాలు ఈ సోషల్ మీడియాలోనే ఉన్నాయండి. అలా నేను మా పిల్లల ప్రోత్సాహంతో మా హస్బెండ్ సహకారంతో ఏ విషయంలో అయినా సరే సక్సెస్ అవుతున్నాను. ప్రతి ఆడవాళ్ళకి కుటుంబమే కదండి బలం. వాళ్ళ కోసం వాళ్ళ సహకారంతో ఏదైనా సాధిస్తాము. మనం ఏదైనా సాధించాలి అనుకుంటే చదువు, వయసు, జెండర్ అనేది అస్సలు సమస్య కాదండి. మనకు ఉండాల్సిందల్లా కృషి, పట్టుదల మాత్రమే. ఉదాహరణకి నేనేనండి, 40 సంవత్సరాలు దాటాక కూడా ఆరోగ్యం పట్ల, అభిరుచుల పట్ల అవగాహన పెంచుకొని నేను ఇవి సాధించాను అని గర్వంగా చెప్పగలను. అందుకనే నాకు ఈ సంవత్సరం వచ్చిన ఉమెన్స్ డే, మదర్స్ డే చాలా స్పెషల్గా అనిపిస్తున్నాయి. ఈరోజు వీడియో ఎలా ఉందండి? కొంచెం పెద్దదిగా అనిపించింది, కానీ చూస్తారులే, చూసి ఎంకరేజ్ చేస్తారని నమ్మకం ఉండి పెద్ద వీడియో అయినా సరే పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టి తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.